Hello hi guys, welcome to our channel Village Star Entertainment YouTube channel. అయితే ఈ వీడియో వచ్చేసి బేబీ ఫేస్ రివీల్. అలాగే ఈరోజు నవగ్రహాల పూజ ఒకటి పెట్టుకున్నాం. ఎందుకంటే దోషం వెళ్ళింది కాబట్టి పెట్టుకుంటున్నాం. ఈ దోషం ఎలా వెళ్తుందని చెప్పానంటే, పుట్టినప్పుడే పుట్టిన డేట్, టైము, రోజును బట్టి ఆడపిల్లని అబ్బాయి అని చెప్పేసి చూపిస్తారంట పంతుల దగ్గరికి వెళ్ళేసి. అప్పుడు ఆ టైంలో మరి వాళ్ళు మొత్తం లెక్కలు వేసుకొని ఆ బుక్కులు అవి ఉంటాయి కదా, అవన్నీ తిరిగి చూసేసి, నాకు అవన్నీ తెలియదు కానీ పంచాంగం బుక్కులు అవి ఉంటాయి కదా, అవన్నీ తిరిగి చూసి ప్రాబ్లం ఏమైనా ఉన్నా, అంటే దోషాలు ఏమైనా కానీ గండాలు ఏమైనా కానీ ఎవరికన్నా ఉన్నాయేమో లేవో అని చెప్పేసి చూస్తారు.
పంచాంగం బుక్కు.
ఇక అదృష్టవశాత్తు మనకైతే అంత పెద్దగా ఏం వెళ్ళలేదు, ఎవరు చూసినా ఏం కాదు. కాకపోతే బేబీ ప్రకారం అయితే ఈ నవగ్రహాల పూజ అయితే చేసుకోవాలి. ఇక అలాగే మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే తీస్తున్నా. ఆ నవగ్రహాల పూజ మేము ఎట్లా చేసుకున్నాం అంటే పెద్దగా ఏం చేయలేము, మా దగ్గర బడ్జెట్ లేదు కాబట్టి చిన్నగా చేసుకుంటున్నాం. అలాగే బేబీ ఫేస్ కూడా మీకు చూపిస్తాం ఇప్పుడు. ఇప్పుడు అంటే ఇప్పుడు కాదు, పూజలోనే చూడండి మీరు, సపరేట్ మళ్ళీ చూపిస్తా కూడా పూజ అయిపోయిన తర్వాత. ఆకలి అవుతుంది, పదకొండు అవుతుంది టైం, ఇంకా పంతులు గారు రాలేరు. వచ్చిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేస్తాం. ఇక
ఈ నవగ్రహాల పూజ అంటే ఏంటి అసలు నాకు కూడా తెలియదు.
నాకు కూడా ఏమో
నువ్వు పూజారి దగ్గరికి వెళ్ళొచ్చినావు కదా,
చెప్పినా కదా, ఆల్రెడీ చెప్పినా కదా, మళ్ళీ అడుగుతాను అంతే, ఇంకేమున్నది, అంతకుమించి ఏం లేదు.
అంతేనా? అంటే నిన్ను చూడకూడదు అది అని చెప్పారు కదా.
చూడొచ్చు అంట, నో ప్రాబ్లం. కొంతమంది అంటే కొంతమందికి వెళ్తాయి అట్లా, కొంతమంది పుట్టిన రాశిని బట్టి, టైంని బట్టి, ఉన్న రోజుని బట్టి ఉంటుంది. కాకపోతే నాకు అదృష్టవశాత్తు అయితే ఏం వెళ్ళలేదు కాబట్టి నేనైతే చూడొచ్చు అని చెప్పి అన్నారు కాబట్టి నేను చూసిన. కాకపోతే ఒక చిన్న దోషం అయితే ఉందని చెప్పానని నవగ్రహాల పూజ అయితే పెట్టుకోవాలి అని చెప్పి అన్నారు కాబట్టి నవగ్రహాల పూజ అయితే పెట్టుకుంటున్నాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది అదే చూడండి. చూసిన తర్వాత చూసిన తర్వాత అండి మళ్ళీ చెప్తా అండి, ఇదైతే కంటిన్యూ చూడండి. మళ్ళీ లాస్ట్లో నేను ఇంకొంచెం చెప్పేది ఉన్నది, అది కూడా మొత్తం చూడండి, ఓకేనా. పంతులు గారు అయితే వచ్చేసారు. వచ్చేసి అయితే ఆయనకు కావాల్సినవన్నీ ఆయననే తీసుకొచ్చారు. ఎందుకంటే మాకు కొంచెం దొరికాయి కదా, ఆయనకి ఎక్కడ దొరుకుతాయి అతనికి తెలుసు, అంటే ఆయనకు తెలుసు కాబట్టి ఆయననే తీసుకురమ్మని చెప్పాను అన్నాం. ఆయననే తీసుకొచ్చి మొత్తం అయితే పూజ కోసం సిద్ధమైతే చేసుకుంటున్నారు. ఇప్పుడు చూడొచ్చు మీరు ఎలా సిద్ధం చేసుకుంటున్నారు. నవగ్రహాలు అని చెప్పంటే తొమ్మిది కదా, తొమ్మిది రకాల ధాన్యాలు అయితే తీసుకొచ్చి సిద్ధమైతే చేస్తున్నారు.
పూజారి అయితే పూజ కోసమని మంచినీళ్ళు తీసుకురమ్మని అడిగారు. అందుకని చెప్పేసి ఈ బావి దగ్గరికి అయితే మా ఆయన వచ్చాడు. వచ్చి ఈ బావి కంటే మించిన మంచి వాటర్ ఇంకెక్కడ దొరుకుతాయి అని చెప్పేసి ఇక్కడ బావిలో నుండి వాటర్ తీసి మగ్గులో నింపి తీసుకెళ్తున్నాడు ఇప్పుడు.
ఇప్పుడు నవగ్రహాల పూజకైతే రెడీ అయిపోయినాయి మొత్తం. చూడండి ఎంత బాగా అలంకరించారో, ఎంత బాగా పెట్టారు ఇక్కడ. ఇప్పుడు పూజకైతే పంతులు గారు మా ముగ్గురిని అయితే రమ్మన్నారు. కాకపోతే కాసేపు బేబీని అయితే వాళ్ళ నానమ్మ పట్టుకుంటుంది. మేము మమ్మల్ని ఇద్దరిని అయితే ఇక్కడ కూర్చోమన్నారు పూజకైతే. తర్వాత లాస్ట్ టైంలో మళ్ళీ బేబీని పట్టుకొని కూర్చోవాలి. అలాగే గీతకు కంఫర్ట్ ఉందా లేదా కూర్చోడానికి అని చెప్పేసి పంతులు గారు అయితే అడిగారు. మంచిగా అమ్మ నీకు కంఫర్ట్ ఉంటే ఎట్లా ఉంటే అట్లా కూర్చో, లేకపోతే పెద్ద చైర్ వేసుకొని కూర్చున్న పర్లే అని చెప్పి అన్నట్టు అయితే ఆయన చెప్పారు. ఈ గీత పర్లేదండి, నాకు ఈ చిన్న పీట మీద కంఫర్ట్ ఉందని చెప్పిన తర్వాత ఆయన మంత్రాలు చదువుకుంటూ అయితే మాకైతే బొట్లు పెడుతున్నారు ఇప్పుడు.
మాయుః శ్రియం వర్ధిష్యమాయుధాముహ్యతే నమః. ఉత్తిష్టాంతభూతపిశాచ ఏతే భూమిభారక. గంధం రవితేజ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య
గంధం గీత
గీతాంజలి నామధేయస్యాః జనన తిథివార నక్షత్రాः దోష పరిహార్థం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అభి వృద్ధిరస్తు.
మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అభి వృద్ధిరస్తు.
ధర్మ అర్థ కామ మోక్ష ఫల సిద్ధిరస్తు.
ధర్మ అర్థ కామ మోక్ష ఫల సిద్ధిరస్తు.
నవగ్రహ ఆరాధన మహా గణపతి కలశ పూజాం కరిష్యే.
నవగ్రహ ఆరాధన మహా గణపతి కలశ పూజాం కరిష్యే.
ఇక్కడ ఈ ఆకులు వేసాను పట్టుకుని అక్షంతలు. షోడశోపచార పూజాం కరిష్యే. శ్రీ కలశ పూజా దేవతాభ్యో నమః. అలంకారం కృత్వా గంధం పెట్టి కుంకుమ పెట్టి అలంకారం కృత్వా. అరే నా కూర్చో అమ్మా, ఎంతసేపు నిల్చుంటావు? చూడండి, కూర్చోపోయి ఏం కాదు. వెనకసేపు నా మొత్తం పూజ అయిపోయినా నూనె ముఖం చూసినప్పుడు పడతారు.
అయితే అయితే అయితే
చేసుకున్నాము.
ఓం శ్రీ కలశ పూజా దేవతాభ్యో నమః. ఒక పువ్వు వేయండి. పుష్పాని పూజయామి.
అమ్మో,
ఇట్లా పట్టుకోండి.
అయ్యారికి ఏమన్నా బట్టలే పోతే కూర్చుంటుంది.
కలశస్యే ముఖే విష్ణుః కంఠే రుద్ర సమశ్రితాః మూలే తంత్రో సుక్షోద సాగర సర్వే సప్తదీపావసుందరः. ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అధర్వహంఘేత సర్వేః అకలశేషు ధావతే పవిత్రా సర్వదేవతాः. విరాడవः సురాడవः విశ్వబోధానాం గంగే జమునే చైవ గోదావరీం కావేర్జలా సన్నిధౌ కురు. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి. చేతి కొద్ది కొద్ది చెంబులు వేసి ఆత్మ నమస్కరోమి. సంప్రోక్ష పూజా ద్రవ్యాణి సంప్రోక్ష అపవిత్రో పవిత్రో వాహ శుచిః శుచిః ఆత్మానాం సంప్రోక్ష. మళ్ళీ కొన్ని అక్షరాలు. కళ్యాణార్థగాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్వెంకటనాథాయ. ఇక్కడ అక్షరాలు. ఆవాహయామి. శ్రీకంకణాః దేవతాభ్యో నమః. వస్తాను నిజండి కంకణం. శుచివాహవ్యాః శుచిః అలం ఇలా వేసాను. శ్రీకంకణాదేవతాభ్యో నమః. పసుపు వేసుకోండి. గంధద్వారం దురాదర్శం నిత్యపుష్టే కరీషిణీం ఈశ్వరిగం శ్రీగంధం సమర్పయామి. ధూపదీపానాత్మనమస్కరోమి. లక్ష్మీశపత్రం శుభరక్షకంకణం నిశాచరో రక్షయో కంకణార్థం ఆచూతపత్రం శుభరక్షా కంకణం వాహ శ్రీ మహాలక్ష్మీః. ఎడమ చేపత్రం. లక్ష్మీశపత్రం శుభరక్షకంకణం నిశాచరో రక్షయో కంకణార్థం ఆచూతపత్రం శుభరక్షా కంకణ రక్షణా కుర్వానుః ఆవాహయామి. అభిముఖే కరోమి. ధూపమాగ్రయామి. దీపం దర్శయామి. ధూపదీపాంతర్విధిః ఆత్మనమస్కరోమి. అనండి. ఓం బృం గురవే నమః.
ఓం భ్రూం గురవే నమః.
బృహస్పతిగ్రహం దేవతాభ్యో నమః. రవితేజ నామధేయస్య ధర్మపత్ని సమస్య గీతాంజలి నామధేయస్య పుత్రస్య జనన తిథివార నక్షత్ర దోషాపరిహార్థం బృహస్పతిగ్రహం దేవతాభ్యో నమః అనండి. ధాన్యము,
ధాన్యము,
ధాన్యము, వస్త్రము,
వస్త్రము, ఫలము
వస్త్రము, ఫలము
ఫలము
సమర్పయామి.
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 ఇద్దరు పెట్టుకోండి. ఇది ఆత్మ నమస్కరోమి. శుద్ధోదకే స్నానం సమర్పయామి. శుక్రః దేవతాభ్యో నమః. అన్ని రకాలు వేయండి. శుక్రగ్రహం శ్వేతవర్ణం శ్వేతగంధం శ్వేతపుష్పం శ్వేతమాల్యమదరాः దివ్యరథా సమారూఢాः ఆవాహయామి.
సుజాత ఎగర ఎగర
అభిముఖే కరో. మళ్ళీ కొన్ని అక్షంతలు.
చెప్తాం
నీలాంజనా సమాభాసం రవిపుత్రమహాగ్రజం ఛాయమార్తాండతం నమామి శనేశ్వరం. ఓం భూర్భువస్వాహ ఆదిదేవత ప్రత్యసవితాః శనేశ్వరాయ నమః ఆవాహయామి.
చాలా
ఓం శనేశ్వరాయ నమః.
ఇవి
శుద్ధోదకే స్నానం సమర్పయామి. దీపం దర్శయామి. ధూపదీపాంతర్మితిః ఆత్మనమస్కరోమి. ఓం శ్రీరాగ్రహ దేవతాభ్యో నమః. అనండి. ఓం హ్రీం బ్రౌ రాహవే నమః.
ఓం హ్రీం బ్రౌ రాహవే నమః.
రాహుగ్రహ దేవతాభ్యో నమః. రవితేజ నామధేయస్య ధర్మపత్ని సమతస్య గీతాంజలి నామధేయస్య తిథివార నక్షత్రాः దోష పరిహార్థం శ్రీరాగ్రహ దేవతాభ్యో నమః.
గీతాంజలి నువ్వు కొట్టకు కానీ దండం పెట్టుకో, అటు ఇచ్చే రవికి ఇచ్చేసి.
నువ్వు దండం పెట్టుకుంటా. రాను రావచ్చు అయ్యా, తల్లి రావచ్చు, తల్లి రావచ్చు నీకు.
తల్లి ఆగను, ఒక్క నిమిషం అయిపోతుంది, ఐదు నిమిషాలు.
ఏం కాదు, పెట్టు.
పెట్టు, మీరు కొట్టేసేదాన్ని.
దండం పెట్టు.
క్షీరసాగరతనయ శ్రీ మహాలక్ష్మీ శ్రీరంగధామేశ్వరీ. క్షీరసాగరతనయ శ్రీ మహాలక్ష్మీ శ్రీరంగధామేశ్వరీ. జయమంగళం నీకు శుభమంగళం, జయమంగళం నిత్య మంగళం మా తల్లి వరలక్ష్మీదేవికి, మంగళం మహిత గుణ సౌశీల్యవతికి మంగళమి. ధూపదీపాంతరవిధి ఆత్మ నమస్కరోమి. ఇక్కడ పెట్టేసి దాతారాం సర్వసంపదాం లోకావిరామం శ్రీరామం భయోభ్యో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధక శరణే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. విశ్వాసనామ సంవత్సరే దక్షిణాయనే శరదృతో కార్తీకమాసే శుభవాసరే శుభనక్షత్రే శుభకరణే ఇవాం శ్రీమాన్ గోత్రో యజమానస్యాః రవితేజ నామధేయస్య గీతానాం పుత్రస్య పుత్రస్య జనతిథి వా నక్షత్రదోష. మీరు మళ్ళీ ఒకసారి ఇటు తిరిగి ఇటు కూర్చోండి, అప్పుడు కూర్చోండి. ఫస్ట్ కూర్చోండి. అట్లా మంచిగా ఫోటో తీసుకున్నాను మంచిగా. శతమానం భవతి శతావేంద్రియే ఆయుష్యేంద్రియే పుత్రే పౌత్రే చంద్రకలం చ సుమంగళం చ బుధం చ వంశాసు గోత్రాదుసాయిరారోగ్యాభివృద్ధిరస్తు ధనా కనక వస్తువాహన సిద్ధిరస్తు శతా సంవత్సరాః.
లేదు, ఇంక ఇవన్నీ పక్కకు పెడతా. ఈ నీళ్ళు అనేసే ప్రయత్నం చేయాలి. ఇక్కడ కొన్ని బయట పడేసేసి ఐటమ్
కారు వస్తుందా ఎలాగా?
ఏమో నేను అంత మరి గమనించలే, కాలువలు మరి కాలువలు గమనించలేదు మరి. దేవుళ్ళు లేదు ఎవరే ఎవరు వేసిన గిట్టు మీది పోతే ఎవరే వాడుతుంది కదా, తినాలి కాదు గిట్టు మనకి కృష్ణ పెడితే పోతే ఉంటుంది.
ఇదిగో గిన్నె వేసిన.
అన్నాడు జాగ్రత్త నన్ను సైడ్ మరి కదేమో. సరే మరి
అయ్యా
మీరు మళ్ళీ ఒకసారి కాలు చేతులు కడుక్కోవాలి, స్నానం చేయాలి, ఏదైనా ఒకటి చేయాలి ఖచ్చితంగా.
ఇప్పుడు టూ డేస్ తర్వాత మళ్ళీ కాల్ చేస్తే చెప్తారా అవి జన్మనామం అవి అని?
చెప్తా చెప్తా ఆ పేపర్ రాస్తా.
ఒకటి స్లిప్ మీద రాసిస్తే బాగుండని అనుకున్నా, అంటే మా పాపకు రాసి ఇచ్చారు కదా అట్లా.
అదే అదే నేను రాస్తా. ఇది నాకు ఇవాళ ఇది ట్వంటీ ఫోర్త్ అంతా బాగా బిజీ ఉన్నది.
ఓకే,
ఇరవై నాలుగు గంటల పెళ్ళి ఉంది, మా వాళ్ళ మా మనవరాళ్ళ పెళ్ళి ఉంది, అంత ఆగమా.
అయితే ట్వంటీ ఫిఫ్త్ నాడు ఇతను వస్తాడు మరి.
ఏ మనవరాలు?
చూసారు కదా, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక టెంపుల్కి వెళ్ళి పెద్ద వేసుకుందాం అట్లా ఇట్లా అని చెప్పి అనుకున్నాం, కానీ ఇక తిరిగి అంత లేదు మనకి, బడ్జెట్ కూడా ఎక్కువ లేదని చెప్పేసి ఇంటికన్నే మంచిగా మాకు ఫ్యామిలీ పంతులు ఉండే ఒక అతను, చూసారు కదా ఇందులో, అతను వచ్చి ఇంటికానే చేస్తా అని చెప్పేసి ఇంటికన్నే చేసి అయితే వెళ్ళిపోయాడు. అద్దెని ఎత్తుకో
నువ్వు ఎత్తుకో అదే,
దా అద్య అది చెప్తలేదు.
చిన్నోళ్ళు ఎత్తుకుంటా.
ఇక మాకు పుట్టిందైతే అబ్బాయి, బాగున్నాడు కదా, నల్లగా నీకు నీళ్ళు ఆడుతుండగా బాగున్నాడు కదా, నల్లగా నీకు నీళ్ళు ఆడుతుండగా
ఏ
సేమ్ వాళ్ళ అమ్మ పోలిక, పౌడర్ వేసుకుని కవర్ చేస్తుంది. కానీ
అబ్బా
ఇక అందరూ అడుగుతున్నారు కాబట్టి మీకోసం అయితే ఫేస్ రివీల్ అలాగే జెండర్ రివీల్ కూడా చేసేసినాం. ఫస్ట్ అయితే నార్మల్గా ఫేస్ రివీల్ చే జెండర్ రివీల్ చేయని చెప్పి అంటా అనుకున్నాం. అంటే అమ్మాయి అబ్బాయి మీకు చెప్పా అని అన చెప్పా అని చెప్పని అనుకున్నాం, కానీ ఇక అద్దు ఎంత అంత పెద్ద లాంగ్ ఎందుకు, మన వీడియోస్ కూడా అంత రీచ్ ఏం అవ్వట్లేదు కాబట్టి మన సబ్స్క్రైబర్ కో మన సబ్స్క్రైబర్ల కోసం అయితే ఎక్కువ లేట్ చేయొద్దు, వాళ్ళకు కూడా బోర్ వస్తుందని చెప్పేసి చూపించేస్తున్నా. చూడండి, హాయ్ చెప్తున్నా. అయ్యో అమ్మో తప్ప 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 చూసిరా, తప్పైనా అని చెప్పి అంటే సైలెంట్ ఉన్నాడు. పో పండు పో, పండు పడుకో, ఇబ్బంది పెట్టదు పో, మంచిగా పడుకో.
ఏడుస్తుంది.
చూసారు కదా, ఇక మా అబ్బాయి అయితే ఇలా ఉన్నాడు అబ్బాయి, ఓకేనా. ఇప్పుడు ఈ అబ్బాయి
మాకు పుట్టిండు అబ్బాయి, మాకు పుట్టిండు అబ్బాయి.
అబ్బాయి సరే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం మనం. ఇప్పుడు మా అబ్బాయి కోసం అయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ పెట్టుకోండి, ఒక కామెంట్ చేయండి.
ఇంకా మరెన్నో వీడియోస్ తోటి మేము ముందుకు వస్తాం.
అప్పటి వరకు అయితే బాయ్.